లోకంలో అనేకమంది ప్రజలకు దేవుడు విడుదలను కలుగ చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆరాధన చేయడానికి ఫరో మనసు మార్చి మోషే ద్వారా విడుదల కలుగ చేస్తాడు. నిజమైన ఆరాధన చేసేవారు దేవుణ్ణి సత్యముతోనూ పూర్ణాత్మతోనూ ఆరాధిస్తారు. నిజమైన సత్యమైన ఆరాధనలో దేవుడు విడుదలను దయచేస్తాడు. పౌలు, సీలయు ఇరువురిని చెరసాలలో వేసినప్పుడు వారు దేవుణ్ణి అర్ధరాత్రి ఆరాధించారు. వెంటనే భూకంపం వచ్చి విడుదల కలిగింది. అయిన వారి ఆరాధనను వారు ఆపలేదు. అక్కడున్న చెరసాల నాయకుడు పరిస్థితిని బట్టి నిజదేవుణ్ణి గమనించి బాప్తిస్మము తీసుకున్నారు. నిజ ఆరాధన చేసే ప్రతి ఒక్కరికి దేవుడు విడుదల కలుగజేస్తాడు. దోపిడీకి, అన్యాయానికి, అణిచివేతకు గురైనటువంటి ప్రజలను బాగుచేయడమే సువార్త యొక్క పని. యూదుల ఆరాధన దినం రోజున పద్దెనిమిది సంవత్సరాలు దురాత్మ చేత పీడించబడిన స్త్రీని యేసు విడిపించాడు. యేసు సందేశము వెనకబడినటువంటి ప్రజలను పై స్థాయికి తీసుకురావడం. ఆరాధనలు సత్యం, పూర్ణాత్మతో దేవుణ్ణి ఆరాధిస్తే విడుదల కలుగుతుంది. ప్రజలను బానిసలుగా దోపిడీ చేసే వారికి సవాలు చేయడానికి సువార్త అనే అధికారం మనకు ఇవ్వబడింది. దురాశ మరియు అన్యాయానికి గురైనటువంటి బాధితులను విమోచించడానికి సువార్తను ప్రతి ఒక్కరూ బలోపేతం చేయండి. విశ్వాసాన్ని రూపొందించే స్థలము గృహము అయితే, అదే విశ్వాసాన్ని నిజ ఆరాధనలో మనము దేవుని ఆరాధించినట్లయితే దేవుడు మనకు కష్టాలలోనూ, బాధలలోనూ, ఇబ్బందులలోనూ మనలను స్వతంత్రులుగా నిలబెడతాడు. అందుకే పదండి ప్రభువు చెంతకు నిజముతో, సత్యముతో, అందరితో కలిసి ఆరాధిద్దాం. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమెన్.